నమస్తే అండి, నేను Bonam Sriharika, consultant gynecologist, obstetrician and laparoscopic surgeon. ఇవాళ మనం ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ అంటే దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటారండి. ప్రెగ్నెన్సీలో షుగర్ లేదా డయాబెటీస్ వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ అన్నది almost 5 to 10% of pregnant women, అంటే 100 మందిలో ఒకరికి లేదా ఇద్దరికి ప్రెగ్నెన్సీలో షుగర్ రావచ్చండి. ఇది ఎందుకు వస్తుంది అంటే దీనికి రిస్క్ ఫ్యాక్టర్స్ అని కొన్ని ఉంటాయండి. ఎవరికైతే బరువు కొంచెం అధికంగా ఉన్నారో, అంటే బిఎంఐ అంటారు, మోర్ దాన్ 30 ఉన్నారో, లేదా ఎవరికైతే ముందు ప్రెగ్నెన్సీలో ఆల్రెడీ ఒకసారి షుగర్ వచ్చి ఉండిందో, లేదంటే ఎవరైతే ప్రెగ్నెన్సీలో ఎక్కువ వెయిట్ గెయిన్ అవుతారో, అలాగే ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీ అంటే పేరెంట్స్కి కానీ సిబ్లింగ్స్కి కానీ ఆల్రెడీ డయాబెటీస్ అంటే ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చినా, ముందు ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ వాళ్ళకి షుగర్ ఉన్నా కూడా వీళ్ళందరికీ, అలాగే మన భారతదేశం ఏషియన్ కమ్యూనిటీ అంటారు, ఏషియన్ కంట్రీస్ అన్నింటిలో కూడా ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చే కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుందండి. సో ఇది మనం రాకుండా ఏం చేయాలి, వచ్చింది లేనిది ఎలా తెలుసుకోవాలి అని దాని గురించి మాట్లాడుకుందాం. ప్రెగ్నెన్సీలో షుగర్ రాకూడదు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ముందునే మనం before pregnancy pre conception counselling అంటారండి. ప్రెగ్నెన్సీ ప్లానింగ్కి ముందే ఒకసారి గైనకాలజిస్ట్ని కలిసి బేస్ లైన్గా టెస్ట్, ఎందుకంటే ఇప్పుడు మనం ఇంతకుముందు జనరేషన్లో చూస్తే 20స్లో ప్రెగ్నెన్సీ అయిపోయేది, పిల్లలు పుట్టేసేవారు, ఫ్యామిలీ ప్లానింగ్ చేంజ్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఏంటి అంటే మనం because of our settlement కానీ లేదా వేరే పర్సనల్ రీజన్స్ వల్ల కానీ ఈ మ్యారేజ్ అనేది కొంచెం డిలే అవుతుంది, ప్రెగ్నెన్సీ కూడా డిలే అవుతుంది. సో 30-35 ఇయర్స్ క్రాస్ అవుతున్నప్పుడు ఈ షుగర్ వచ్చే లక్షణాలు ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి మనం ఇప్పుడు రొటీన్గా ప్రీ కన్సెప్షన్ కౌన్సిలింగ్ అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి ముందే ఒక ఆబ్స్టెట్రిషియన్ గైనకాలజిస్ట్ని కలిసి మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాం అన్న విషయాన్ని వాళ్ళకి చెప్తే బేస్ లైన్ టెస్ట్ అని చేస్తారండి. అంటే బేస్ లైన్ మన షుగర్ ఎంత ఉంది, థైరాయిడ్ ఎంత ఉంది, హిమోగ్లోబిన్ రక్తం శాతం ఎంత ఉంది, ఇలాంటివన్నీ చూసుకుని ఫోలిక్ యాసిడ్ అనే మెడిసిన్ స్టార్ట్ చేస్తారు. ఇలా చేసినప్పుడు by any chance sugars border లైన్లో ఉన్నా, మనకి తెలియకుండానే ఆల్రెడీ కొంచెం ఎర్లీగా డయాబెటీస్ స్టార్ట్ అవుతున్నా దాన్ని మనం పికప్ చేయొచ్చు. ఇలా పికప్ చేసినప్పుడు బిఫోర్ ప్రెగ్నెన్సీ వెయిట్ కొంచెం లాస్ అయ్యి లేదా ప్రాపర్గా డైట్, వాకింగ్ చేసి సమ్ కైండ్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేసి మనం ఆ షుగర్ని మంచి కంట్రోల్లో పెట్టుకున్నాక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. ముందు నుంచి షుగర్ లేని వాళ్ళు ప్రెగ్నెన్సీలో ఎలా డయాగ్నోస్ చేసుకోవాలి లేదా ఎలా తెలుసుకోవాలి అంటే ప్రెగ్నెన్సీ స్టార్ట్ అవ్వగానే యాజ్ సూన్ యాజ్ యూపీటీ అంటే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇంట్లో చేయించుకుంది పాజిటివ్ అవ్వగానే వెంటనే మనం వెళ్ళి ఒకసారి గైనకాలజిస్ట్ని కలిసి బేస్ లైన్ అన్ని టెస్ట్లు చేయించుకుంటాం. రక్తం శాతం ఎంత ఉంది, థైరాయిడ్ ఎలా ఉంది, వైరల్ మార్కర్స్ అంటే హెచ్ఐవి, హెపటైటిస్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, వీటితో పాటే హెపటైటిస్ బి యాంటీజెన్ అంటారు, ఇవన్నీ వైరస్ టెస్టులు అన్నిటితో పాటు బ్లడ్ గ్రూప్ టెస్ట్ అండ్ మనం మన షుగర్ టెస్ట్ కూడా చేసుకోవాలి. ఈ షుగర్ టెస్ట్ అనేది రెండు రకాలుగా చేయొచ్చండి. ఫాస్టింగ్ షుగర్ టెస్ట్ అంటాం, ఏమీ తినకుండా పడగడుపున చేసుకునే షుగర్ టెస్ట్, లేదంటే HbA1c అంటే లాస్ట్ 3 మంత్స్లో మన షుగర్ కంట్రోల్ ఎలా ఉంది అనేది చూస్తాం.
ఈ షుగర్ అన్న వాల్యూ, ఈ sugar value, fasting sugar value more than 92 ఉన్నా కానీ, హెచ్బిఏవన్సీ అనేది 6.5 అండ్ అబవ్ ఉన్నా కానీ మనకి ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చినట్టు. ఇలా కాకుండా ఒకవేళ ఎర్లీ ప్రెగ్నెన్సీలో డయాగ్నోజ్ అవ్వని వాళ్ళకి అండ్ హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి ఎర్లీ ప్రెగ్నెన్సీతో పాటు 24 వారాల నుంచి 28 వారాల మధ్యలో ఇంకొకసారి షుగర్ టెస్ట్ చేయాల్సి ఉంటుందండి.